కాశీ విశ్వేశ్వర స్వామి కథ ప్రారంభం. పవిత్రమైన గంగా నదీ తీరంలో ఉన్న కాశీ నగరం అనాదికాలం నుండి ఆధ్యాత్మికతకు నిలయంగా నిలిచింది. ఈ నగరాన్ని అనేక యుగాల నుండి మోక్షాన్ని ప్రసాదించే స్థలం గా భావిస్తారు. ఇక్కడ స్థితి చేసిన దేవుడు కాశీ విశ్వేశ్వరుడు, అంటే భగవంతుడు శివుడు. ఈ కాశీ క్షేత్రానికి మరియు విశ్వేశ్వర స్వామికి సంబంధించిన ఓ అద్భుతమైన కథను తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో భూలోకంపై పాపాలు పెరిగిపోతూ ఉండగా, భక్తులు మోక్షాన్ని పొందే మార్గాన్ని తెలుసుకోవాలని తపస్సులు చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఓ మహారుషి అయిన ఆత్రేయ మహర్షి మోక్షానికి గల రహస్యాన్ని తెలుసుకోవాలని కాశీకి వెళ్ళాడు. ఆ తపస్సుతో ప్రసన్నుడైన శివుడు అతనికి దర్శనమిచ్చాడు. శివుడు ఇలా అన్నాడు: ఓ ఋషి, ఈ కాశీ క్షేత్రం నన్ను ఎంతో ఇష్టపడిన స్థలం. నేను స్వయంగా ఇక్కడ స్థిరంగా ఉన్నాను. ఇక్కడే విశ్వనాథుడిగా నివసిస్తున్నాను. ఈ క్షేత్రంలో మరణించిన వారు మోక్షం పొందుతారు. ఎందుకంటే చివరి శ్వాసలో నేనే వారి చెవిలో తారక మంత్రం ను ఉచ్చరిస్తాను. ఆ మాటలు విని ఋషి ఆశ్చర్యపోయాడు. ఆ తారక మంత్రం అంటే ఏమిటి అని అడిగాడు. శివుడు అన్నాడు, ఓం నమః శివాయ. ఈ మంత్రమే తారక మంత్రం. ఇది ఆత్మను భౌతిక బంధాల నుండి విడిపించి శివలోనికి లీనమయ్యేలా చేస్తుంది. కాశీకి ప్రత్యేకత: శివుడు తన త్రిశూలంతో భూమిపై ఆ స్థలాన్ని చూపించి, అక్కడే తన లింగ రూపాన్ని ప్రతిష్ఠించాడు. అదే కాశీ విశ్వేశ్వర లింగం. దేవతలందరూ కూడా ఆ స్థలాన్ని పుణ్యభూమిగా కొనియాడారు. అప్పటి నుండి అనేక యుగాలుగా మహర్షులు, దేవతలు, రాజులు, సాధారణ ప్రజలు కూడా కాశీకి వచ్చి విశ్వేశ్వరుని దర్శించి పుణ్యాన్ని సంపాదిస్తున్నారు. ఇది ఒక్క లింగ రూపం కాదు, ఇది జీవాత్మకు పరమాత్మతో ఐక్యాన్ని కలిగించే పవిత్ర ద్వారం. పరమశివుడి వాగ్దానం. శివుడు ఇలా శాపథం చేశాడట: ఎవరైనా నిజమైన భక్తితో నన్ను ఈ కాశీ క్షేత్రంలో పూజిస్తే, నేను వారికి జన్మ మరణ చక్రం నుండి విముక్తిని ఇస్తాను. అందుకే ఈ క్షేత్రానికి అవిముక్త క్షేత్రం అనే పేరు వచ్చింది. అంటే శివుడు ఎప్పుడూ వదలని స్థలం. మరొక ఆసక్తికర సంఘటన. పురాణాలలో చెప్పబడిన మరో కథ ప్రకారం, విష్ణువు మరియు బ్రహ్మ ఇద్దరూ తమలో ఎవరు గొప్పవారో అనే విషయంలో వాదించుకున్నారు. ఆ సమయంలో ఓ అనంత జ్యోతి రూపంగా శివుడు మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. ఆ లింగం ఆకాశం వరకు పైకి, పాతాళం వరకు క్రిందికి విస్తరించింది. విష్ణువు క్రిందికి పోయాడు, బ్రహ్మ పైకి. విష్ణువు నిజాయితీగా ఒప్పుకున్నాడు, తనకు చివర కనిపించలేదు అని. కాని బ్రహ్మ అబద్ధం అన్నాడు, తాను పై వరకు వెళ్లి చూశానని. దీంతో శివుడు కోపం చూపించి బ్రహ్మను పూజలు పొందే హక్కు నుండి వంచించాడు.